శ్రీమాత్రే నమః. పండుగలు వస్తున్నాయి అంటే ప్రతి ఇల్లు కూడా సందడే సందడి కదండి. అందులో వరలక్ష్మి వ్రతం రోజునే రాఖీ పౌర్ణమి, చెప్పలేని సందడే ఉంటుంది కదా.
ఇంకా
అన్నా చెల్లెలతో, అక్క తమ్ముళ్ళతో ఆ సందడంతా అంతా ఇంత కాదు. అవునంటారా కాదంటారా? మరి శ్రావణ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని పొద్దు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేవటము, చకచకా పనులన్నీ చేసుకోవటం, అమ్మవారి పూజ చక్కగా చేసుకోవటం సంతోషంగా ఉంటుంది.
ఇక చాలా చాలా
ఎవరి శక్తి కొలదే అమ్మవారికి నైవేద్యాలు తయారు చేసేసుకొని ఎంతవరకు వీలైతే అంతవరకు అమ్మవారిని చక్కగా అయితే అలంకరించుకొని ఎన్నో చదవాలి, అమ్మవారి స్తోత్రాలు ఎంతో పూజ చేయాలి అనుకున్నంత వరకు పూజ చేస్తూ ఉంటాము, స్తోత్రాలు చదువుతూనే ఉంటాము.
ఆ రోజు సాధ్యమైనంత
ఈ లోపల పూజ కార్యక్రమం అయిందో లేదో పౌర్ణమి కార్యక్రమం కూడా, అంటే ఆడపిల్లలు రాఖీ పౌర్ణమి, చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, రక్షాబంధన్ పండగ 2 రోజులు రావటం చేత ఇంట్లో సందళ్ళు మొదలుకున్నారు కదండి.
అన్న ఒకడు ఫోటో పెడతా అంటే ప్రతి చూస్తున్నాయి.
మా ఇంట్లో రక్షాబంధన్ కార్యక్రమం ఎంత కన్నుల పండుగ అంటే ఎవరింట్లో వాళ్ళ ఆడపిల్లలు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు ఎవరింట్లో సందడి వాళ్ళ ఇంట్లో, అవునంటారా? సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ రూపంలో తెలియచేయండి.
సాయి కూడా ఉంటే బాగుండేది.
రాఖీ పౌర్ణమి సందడులు అయిపోయిన తర్వాత మళ్ళీ శనివారం రానే వచ్చింది. సాటర్డే స్పెషల్గా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చాలా చక్కగా జరిగింది. నేను అంటున్నానని కాదు కానండి, శ్రావణ మాసం అంటే ప్రతిరోజు పండుగే, ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక పూజ కార్యక్రమం చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్కరు కదా.
ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి సందడులు, ఆనందాలు, ఉత్సవాలు, సంతోషాలు, వైభవాలు అందరి ఇంట్లలో కూడా జరగాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి హ్యాపీ రక్షాబంధన్, హ్యాపీ వరలక్ష్మి వ్రతం. మరొక విషయం అండో, ఈ రక్షాబంధన్ అనంగానే గిఫ్ట్లు వర్షం గుర్తుకొస్తుంది, చెల్లెలకు అక్కలకి గిఫ్ట్లు ఇవ్వాలని. మరొక విషయం ఏమిటంటే ఇంట్లో తమ్ముళ్ళకి అన్నలకు కూడా గిఫ్ట్లు తీసుకొస్తున్నారు. ఇది మరొక గొప్ప విషయం, అవునంటారు కదా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thanks for watching.